బూరుగు బూరుగుపూడి గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలండి. నేను డాక్టర్ తరణి, ఆ, దోసకాయలపల్లి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఈ రోజు మనం ఇక్కడ జరుపుకుంటున్న కార్యక్రమం పేరు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రధానమంత్రి ఆ, మోదీ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా పదిహేడో తారీఖున ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేశారండి. పదిహేను రోజులు అంటే ప- ఆ, సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమం అనేది దేశమంతటా జ- జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడవాళ్ళ ఆరోగ్యం అనేది ఆ, చాలా ముఖ్యం అనేది. ఆడవాళ్ళ ఆరోగ్యంగా ఉంటే పరి ఆ, కుటుంబం కూడా ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటది అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మెయిన్ మనం ఇక్కడ చేసే టెస్టులు ఏంటంటే ఆడ- ఆడవాళ్ళలో ఎక్కువగా రక్తహీనత అనేది ఉంటదండి. రక్తహీనత అనేది ఉందా లేదా చూసుకొని, ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం, బీపీ, షుగర్ అవన్నీ ఉన్నాయా లేదా, క్యాన్సర్ కారక లక్షణాలు ఏమైనా ఉన్నాయా లేదా, ఒకవేళ క్యాన్సర్ కారక లక్షణాలు ఉంటే ప్రాథమికంగా ఇక్కడ చే- పరీక్షలు అవి చేస్తాము. చేసి అవసరమైతే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం అనేది జరుగుతుంది. మెయిన్ అనేది ఆ, ఆడవాళ్ళ ఆరోగ్యంని ఫోకస్ చేసి ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని ఆ, గురుపూర్ గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.